రాష్ట్రం బాగుండాలంటే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. పత్తికొండలో ముద్విరాజ్ వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాళ సందర్భంగా జరిగిన కేఈ మాధన్న స్మారక క్రికెట్ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు సరిగా లేవని, తమ ప్రభుత్వంలో ఇప్పటికే తొంభై శాతం వరకు గ్రామాల్లో రోడ్లు కంప్లీట్ చేశామన్నారు. ఫేజ్ వన్లో భాగంగా త్వరలో ముప్పై ఏడు కోట్లకు టెండర్లకు పిలుస్తున్నట్లు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు.
ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి, గత ప్రభుత్వంలో మీరు చేసినటువంటి కేసులు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎన్ని వేల కేసులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉండి పెట్టించినది. అంటే ఒక సీఎంఓ ఆఫీసే అప్పుడు చేసేది. అంత దూరం ఎందుకు? నా మీదనే హత్యాయత్నం కేసు పెట్టారు, నా మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, నా మీదనే పత్రికా విలేకరులు పాల్గొంటే దాని మీద కూడా ఎస్సీ కేసులు పెట్టారు, ఎక్కడైనా ధర్నా చేస్తే కేసులు పెట్టారు. ఆఖరికి ముప్పై రెండు రోజులు స్థానికంగా సబ్ జైల్లో ఉంటే కూడా.